ఏలూరు ఇడా నూతన కార్యాలయంతో పాటు ఇడా పరిధిలోని నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేయాలని నూతన ఇడా చైర్పర్సన్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన పెద్దిబోయిన శివప్రసాద్కు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సూచించారు. బుధవారం ఏలూరు కండ్రికగూడెంలోని ఇడా కార్యాలయాన్ని ఎంపీ పుట్టా సందర్శించి ఇడా చైర్పర్సన్ పెద్దిబోయిన శివప్రసాద్ను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. తొలుత కార్యాలయానికి విచ్చేసిన ఎంపీ పుట్టాకు అధికారులు, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అభివృద్ధిపై అధికారులతో కలిసి పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఎంపీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, టీడీపీ నాయకులు వందనాల శ్రీనివాస్ రెడ్డి, నాగరాజు, సన్ని చింతియా, కాట్రు బాలు, పూజారి నిరంజన్, కిలారు జగదీష్, ఇడా అధికారులు పీఓ సురేఖ, సుధాకర్, జేపీఓలు బాలాజీ, కృష్ణ, డిఈ రామారావు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి
మురళి గారు రండి. లేదు అందుకని మాకంటే వేసేసారు. రండి అన్న.
మేడం.
మాస్క్ వేసుకున్నారు కోవిడ్ వలన.
మేడం గారు ఒకసారి.
మన డెవలప్మెంట్ చేసాం మనకి ఫ్లాట్స్ మనం అమ్మాం చేయాలంటే మనకి ఫస్ట్ రెవెన్యూ నుంచి
ఆ, ఆ,
రీసెంట్ గవర్నమెంట్ కూడా రాశాం sir.
ఆ.
Principal secretary sir free of cost ఎందుకు ఇవ్వాలి, మీరు కూడా సేల్ చేసి eight thousand nine nine ninety nine పెట్టారు.
అంటే మీరు ల్యాండ్ కాస్ట్ ఎంత కమ్మారు అప్పుడు? ఓన్లీ డెవలప్మెంట్ చేసిన కాస్ట్ పెట్టారు.
డెవలప్మెంట్ కాస్ట్ ఎనిమిది వేల తొమ్మిది వందలు పెట్టారు.
ఇప్పుడు ల్యాండ్ ఫ్రీగా ఇస్తారు వాళ్ళకి, ఇంకా ఫుల్ కంప్లీట్ అవ్వాలి.
కంప్లీట్ అవ్వాలి.
సో ఇప్పుడు మీరు
వెళ్ళి కేసెస్ ఫైల్ చేశాను నేను కూడా. సో ఆల్రెడీ.
డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఇన్స్ట్రక్షన్ రాకుంటే వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా. నాకు పెట్టిన లెటర్ నేను సీఎం గారికి లెటర్ పెడతాను. ఇది సీఎం గారికి. చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన బాధ్యతలు తీసుకునేటప్పుడు మాకు కొంచెం ఢిల్లీలో ప్రోగ్రాం ఉండడం వల్ల రాలేకపోయాము. అందుకే వాళ్ళు వచ్చి ఆయనని కలిసి ఆయనకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. అలాగే ఇవాళ ఉడాకు సంబంధించి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఏంటి అసలు ఎలా ఏంటి అని మాట్లాడాము.
ఇక్కడికి ఉండే సమస్యలు కొన్ని ఉన్నాయి. ఆ సమస్యలు కూడా కొంచెం వరకు మినిస్టర్ దృష్టికి, సీఎం దృష్టికి తీసుకొని వెళ్దామని చైర్మన్కి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఆఫీస్ కూడా ఇలా టెంపరరీ ఆఫీస్ ఉంటుంది, కూడా ఆఫీసు. ఈ టెంపరరీ ఆఫీస్ లేకుండా పర్మనెంట్ ఆఫీస్ కట్టుకోమని కూడా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంకా కూడా పర్మనెంట్ ఉండే బాడీ కాబట్టి కంపల్సరీ ఇక్కడ వాళ్ళ సొంత ఆఫీస్ ఉండడం వల్ల ఇంకా కొంచెం డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగా చేసుకోవడానికి, డెవలప్మెంట్ ఇంకా ఉడాలో ఇంకా ఎక్కువ ప్రాజెక్ట్స్ జరగాలి. ఆ ప్రాజెక్ట్స్కి అంటే ఇంకా కొంచెం మనం అందరం సపోర్ట్ చేస్తామని చైర్మన్కి కూడా చెప్పడం జరిగింది. చైర్మన్ గారు కూడా పాజిటివ్గా ఉన్నారు. మళ్ళీ చైర్మన్ గారికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇది పెద్ద బాధ్యత ఆయనకి. ఈ బాధ్యతని సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి ఆయనకి మళ్ళీ కోరుకుంటూ, అలాగే ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ కూడా మనం ఎంత బాగా డెవలప్ చేయగలుగుతామో అంత బాగా ఏలూరులో ఉడాని బాగా డెవలప్ చేద్దామని చైర్మన్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ చేస్తున్నారని కూడా తెలుపుతూ అందరు కూడా నమస్కారం.
గౌరవనీయులు ఏలూరు ఎంపీ గారు పుట్టా మహేష్ గారు, ఆయనకి ఎన్ని పనులున్నా, ఎంత ఒత్తిడి ఉన్నా ఈరోజు ఈడా ఆఫీస్ని మొన్న నా ప్రమాణ స్వీకారానికి ఆయన రాలేకపోయారు. దాని నిమిత్తం ఈరోజు ఈడా ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మేము ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన దానికి సానుకూలంగా స్పందించి ఈ సమస్య పరిష్కారంలో ఆయన వంతు ఆయన కృషి చేసి ఇడా డెవలప్మెంట్కి, ఇడా అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఏలూరు ఎంపీ గారు.